AP deputy CM Pawan Kalyan గారు అయితే నిన్న రాత్రి విశాఖ ఎయిర్పోర్ట్ కి చేరుకోవడం జరిగింది. అయితే ఈ రోజు తాజాగా ఈ రోజు రేపు చూసుకుంటే విశాఖలో కీలకంగా చూసుకుంటే అరకు, పాడేరు, మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, మెయిన్ గా పార్వతీపురం, మన్యం ఏవైతే ఈ ప్రాంతాలు ఉన్నాయో, ఏవైతే ఇటువంటి గిరిజన ప్రాంతాలు ఉన్నాయో ఈ గిరిజన ప్రాంతాలన్నీ కూడా పవన్ కళ్యాణ్ అయితే ఈ రోజు పర్యటించనున్నారు. అయితే కీలకంగా చూసుకుంటే గతంలో ఏదైతే 2019 ఎన్నికల ముందు కీలకంగా చూసుకుంటే ప్రజా పోరాట యాత్రలో భాగంగా పవన్ కళ్యాణ్ పాడేరు, అరకు ప్రాంతాల్లో తిరిగినప్పుడు కొంతమంది గిరిజన ప్రాంతాల్లోకి వెళ్ళడం జరిగింది. అక్కడ ఉన్న సమస్యలు ఏంటి అనేటట్టు అవన్నీ కూడా అప్పుడే గుర్తించడం జరిగింది. దాదాపుగా ఆ సమస్యల్ని అప్పుడు తెలుసుకొని దాదాపుగా 5 ఏళ్ల సమయం అయితే పూర్తవుతుంది. ఇప్పుడు వారి కోసం అని చెప్పి ప్రత్యేకించి కూడా గిరిజన ప్రాంతాలకైతే పవన్ కళ్యాణ్ అయితే సందర్శించినట్టు మనకైతే సమాచారం అయితే తెలుస్తుంది. ఈ నేపథ్యంలో కీలకంగా చూసుకుంటే గిరిజన ప్రాంతాల్లో ఏవైతే మెయిన్గా నిత్యావసరాల కింద సమస్యలు, కీలకమైన సమస్యలు ఏవైతే ఉన్నాయో నీటి సమస్యలే కానీ, రోడ్డే కానీ, మెయిన్గా వైద్య సదుపాయాలే కానీ, విద్య కానీ ఏవైతే కీలకమైన సమస్యలు ఉన్నాయో వాటన్నింటినీ కూడా గుర్తించడం జరిగింది. గతంలోనే 2-3 నెలల కిందట రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 137 గిరిజన ప్రాంతాలకి ఒకేసారిగా 284 కోట్ల రూపాయల నిధులు అనేవి కేవలం గిరిజన ప్రాంతాల్ని అభివృద్ధి చేయాలనే నేపథ్యంతో గతంలో పవన్ కళ్యాణ్ అయితే 284 కోట్ల రూపాయల నిధులు విడుదల చేయడం జరిగింది. అందులో కీలకంగా చూసుకుంటే మొట్టమొదటిగా చూసుకుంటే గిరిజన ప్రాంతాలకి రోడ్లు వేయాలి, తర్వాత కరెంట్ ఇవ్వాలి, తర్వాత మెయిన్ గా చూసుకుంటే అక్కడ ఒక పాఠశాల కట్టాలి, అక్కడ వాళ్ళకి వైద్య సదుపాయాలు కల్పించాలి అనే నేపథ్యంతో ఒక్కొక్కటి కూడా నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. ఇంకా క్షేత్రస్థాయిలో ఎటువంటి కొన్ని సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలు ఏ విధంగా స్పందించాలి, ముందు ఆ సమస్యలు ఏ విధంగా అడ్రస్ చేయాలనే నేపథ్యంతో ప్రత్యేకించి కూడా ఈరోజు రేపు అంటే డిసెంబర్ 20వ తారీఖు, 21వ తారీఖు ప్రత్యేకించి కూడా పవన్ కళ్యాణ్ అయితే అరకు, పాడేరు, మన్యం జిల్లాలు ఏవైతే అల్లూరి సీతారామరాజు మన్యం జిల్లా ఏదైతే ఉందో ఆ గిరిజన ప్రాంతాల్లో పర్యటించనున్నట్టు మనకైతే సమాచారం అయితే తెలుస్తుంది. అయితే నిన్న రాత్రి పవన్ కళ్యాణ్ విశాఖ ఎయిర్పోర్ట్ కి చేరుకోవడం జరిగింది. అయితే విశాఖ ఎయిర్పోర్ట్ చేరుకున్న తర్వాత భీమిలి ఇన్ఛార్జ్ అయిన సందీప్ పంచకర్ల, తాతారావు కోన ఎవరైతే ప్రధాన కార్యదర్శి ఉన్నారో వీళ్ళందరూ కూడా పవన్ కళ్యాణ్ గారిని రిసీవ్ చేసుకోవడం జరిగింది ఎయిర్పోర్ట్ లో. కీలకంగా ఈ రోజు పర్యటన అనేది ఏ విధంగా జరుగుద్ది, మరి అక్కడ క్షేత్రస్థాయిలో పర్యటన చేసి గిరిజన ప్రాంతాల్లో ఎటువంటి సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలు ఏ విధంగా గుర్తించాలి, ఏ విధంగా పరిష్కరించాలి అనే నేపథ్యంతో పవన్ కళ్యాణ్ గారు అయితే ఈ కార్యక్రమం చేపట్టినట్టు మనకు సమాచారం తెలుస్తుంది. కీలకంగా చూసుకుంటే రాబోయే రోజుల్లో ప్రత్యేకించి కూడా గిరిజన ప్రాంత ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మహర్దశ ఖచ్చితంగా వాళ్ళందరికీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గిరిజన ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ కూడా మహర్దశ పట్టుకుందని మనం అయితే చెప్పుకోవచ్చు. గతంలో ఎన్నో ప్రభుత్వాలు వచ్చినాయి తప్పితే ఎవరు కూడా గిరిజన ప్రాంత ప్రజల్ని పట్టించుకునే విధానంగానే వాళ్ళకి మౌలిక సదుపాయాలు కల్పించే నేపథ్యంలో ఎవరూ కూడా చొరవ తీసుకోలేదని మనం అయితే చెప్పుకోవచ్చు. కానీ ఇప్పుడు వచ్చిన పవన్ కళ్యాణ్ పంచాయతీరాజ్ శాఖ మంత్రి అయిన పవన్ కళ్యాణ్ అయితే మాత్రం చాలా కీలకంగా వ్యవహరించడమే కాకుండా ప్రత్యేకించి అక్కడికి వెళ్ళి ఏం జరుగుతుంది, ఎటువంటి సమస్యలు ఉన్నాయనేటట్టు ప్రతిదీ కూడా గుర్తించడం జరుగుతుంది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో గిరిజన ప్రాంత ప్రజలకు కూడా మౌలిక సదుపాయాలు అనేవి పూర్తి స్థాయిలో అందించే విధంగా పవన్ కళ్యాణ్ అడుగులు వేస్తున్నట్టు మనం అయితే చెప్పుకోవచ్చు. మరి ఈ రోజు రేపు పవన్ కళ్యాణ్ పర్యటనలో ఎటువంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి, ఎంతవరకు కూడా సమస్యలు గుర్తించి